నమస్తే, నేను రఫీ. తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల నామినేషన్ల జాబితా విడుదలైంది. The brutalist, Emilia Perez చిత్రాలు అత్యధిక కేటగిరీల్లో నామినేట్ అయ్యాయి. ఇండియన్ షార్ట్ ఫిల్మ్ అనూజ కూడా నామినేషన్ పొందింది. ఇక ఈ నామినేషన్ల ప్రకటనతో హాలీవుడ్లో లాబింగ్ల పర్వం మొదలైంది. లాస్ ఏంజల్స్ కార్చిచ్చుతో వాయిదా పడిన ఈ ఏడాది ఆస్కార్ నామినేషన్లను ఎట్టకేలకు ప్రకటించారు. తొంభై ఏడవ ఆస్కార్ అవార్డులకు పోటీ పడుతున్న చిత్రాల జాబితాను అకాడమీ ప్రకటించింది. బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా జోనస్ నిర్మించిన short film Anuja best live action కేటగిరీలో నామినేషన్ దక్కించుకుంది. ఆడమ్ జే గ్రేవ్స్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి ప్రియాంక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే అనూజ అనే తొమ్మిదేళ్ల బాలిక చుట్టూ ఈ కథ తిరుగుతోంది. తన లఘు చిత్రం ఆస్కార్ నామినేషన్లలో చోటు దక్కించుకోవడాన్ని నమ్మలేకపోతున్నట్లు ప్రియాంక సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఇక ఈ కేటగిరీలో అనూజాతో పాటు I Am Not a Robot, The Last Ranger, Alien, The Man Who Could Not remake ఉన్నాయి. గత పన్నెండు నెలల్లో ప్రపంచవ్యాప్తంగా తమ చిత్రాలతో ప్రేక్షకుల మన్ననలు పొందిన నటీనటులు, సాంకేతిక నిపుణులు, సినిమాలను అకాడమీ ఈ అవార్డుతో గౌరవిస్తోంది. జెండర్ మార్చుకున్న మెక్సికన్ డ్రగ్ డీలర్ గురించి తీసిన చిత్రం ఎమిలియా పెరెజ్ అత్యధికంగా పదమూడు నామినేషన్లు దక్కించుకుంది. అయితే చిత్ర నటులలో ఒకరైన గాయని సెలీనా గోమేజ్కు నామినేషన్ దక్కలేదు. ఆడ్రియన్ బ్రాడీ నటించిన the brutalist కూడా పది నామినేషన్లు దక్కించుకుంది. ఈ చిత్రంతో డెమీ మూర్ తన కెరీర్లో మొదటిసారి ఆస్కార్కు నామినేట్ అయ్యారు. ఇవే కాకుండా original screenplay, original song, original score, international features, best documentary, animated feature, costumes, production, sound, editing, cinematography, adapted screenplay తదితర కేటగిరీలలో నామినేషన్లు ప్రకటించారు. ఉత్తమ దర్శకుడు కేటగిరీలో James man gold, Sean Baker, Brady Corbet, Jacques Audiard, Coralie Fargeat ఉన్నారు. ఉత్తమ నటుడు కేటగిరీలో Adrien Brody, Timothee Chalamet, Colman Domingo, Ralph Fiennes, Sebastian Stan పోటీ పడుతున్నారు. కాగా ఉత్తమ నటి కేటగిరీలో సింధియా ఎరివో, కార్లా సోఫియా గాస్కన్, మికే మ్యాడిసన్, డెమి మూర్, ఫెర్నాండా టోరెస్లను ఆస్కార్ ఊరిస్తోంది.